నీట్ పరీక్షలో అవకతవకలపై విద్యార్థులు మార్చ్ నిర్వహించబోతున్నారు. నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు కూడా వాళ్ళు ఈ మార్చ్ నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తోంది. నీట్ పరీక్షలో అవకతవకలకు నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సిట్టింగ్ జడ్జ్ తో విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేస్తున్నారు నీట్ విద్యార్థులు. నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు నీట్ విద్యార్థులు ఒక మార్చ్ నిర్వహించబోతున్నారు. నీట్ పరీక్షల్లో అవకతవకలపై ఇప్పటికే నిరసనలకు దిగుతున్నారు.
బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదు. ఏదైతే రాజకీయంలో వాళ్ళ పార్టీ ఏర్పాటుకి కుటుంబ ఏర్పాటు చేసుకొని ఉన్న చిత్తశుద్ధి 4వ తారీఖు ఉదయం ఏదైతే ఎలక్షన్ రిజల్ట్స్ వస్తే మీ ప్రభుత్వ ఏర్పాటుపై ఉన్న చిత్తశుద్ధి 4వ తారీఖు సాయంత్రం వచ్చిన విద్యార్థుల జీవితాలపై లేదని చాలా స్పష్టంగా కనబడుతుంది. 14 రోజుల సమయం ఇచ్చినాము, అయినా కూడా నరేంద్ర మోడీ గారు స్పందిస్తలేరు. 24 లక్షల మంది విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పని తెలంగాణకెళ్ళి ఒక పెద్ద హెచ్చరిక ఈరోజు నరేంద్ర మోడీ గారికి పంపిస్తున్నాము. దీనితోటైనా దిగిరాకపోతే కేంద్ర మంత్రులుగా ఉన్న తెలంగాణకెళ్ళి కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి విద్యార్థుల పక్షాన హెచ్చరిక జారీ చేస్తున్నాము.
నీట్ ఎగ్జామ్ సంబంధించి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎలాంటి డిమాండ్స్ మీ దగ్గర నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఎన్ఎస్యూ నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏం తక్షణ ఎలాంటి నిర్ణయం వెంటనే వెలువడాలి?
ఈ మొత్తం స్కామ్ పైన కూడా సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలి. దానితో పాటు నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ నీట్ ఎగ్జామ్ని కండక్ట్ చేయాలి. దానితో పాటు దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఏదైతే బాధపడ్డ పిల్లలకి తగిన న్యాయం చేయాలి. దానితో పాటు ఏదైతే రాష్ట్రాలకు అవకాశం ఇచ్చి రాష్ట్ర పరిధిలో వాళ్ళకి పెట్టడానికి శాతం అయితే లేదు కాబట్టి రాష్ట్ర పరిధిలో ఎగ్జామ్ నిర్వహించుకునే అవకాశం కల్పించాలని ఈ 6 డిమాండ్లతోటి ఈరోజు మేము ఈ మార్చ్ ఏదైతే నీట్ ఫలితాల అవకతవకలపై విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పి ప్రొటెస్ట్ మార్చ్ చేయడం జరుగుతుంది.
భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది? రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఈ విద్యార్థి సంఘాలుగా కావచ్చు.
ఇది ప్రారంభం మటుకే. రేపొద్దున మా భవిష్యత్తు కార్యాచరణ కూడా మళ్ళీ ఐక్య విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అందరితో కలిసి ప్రెస్ ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తాము.
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 6 డిమాండ్లతో ఈ స్టూడెంట్ మార్చ్ చేపట్టామనేది ఇటు నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి, విద్యార్థి సంఘాలు కూడా అదే డిమాండ్ చేస్తున్నాయి. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నీట్ ఎగ్జామ్ని పూర్తి స్థాయిలో రద్దు చేస్తూ అదేవిధంగా సిట్టింగ్ జడ్జితో ఈ విచారణ చేపట్టాలని, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో విద్యార్థికి సంబంధించిన విద్యాశాఖకు సంబంధించినటువంటి మంత్రి రాజీనామా చేయాలని పూర్తి స్థాయిలో ఎన్ఎస్యూ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ విషయం పైన, నీట్ ఎగ్జామ్ పై అవకతవకల పైన ఎలాంటి నిర్ణయం వెలువడకపోతే మాత్రం భవిష్యత్ కార్యాచరణ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి నాయకులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.